ఈ వీడియోలో మనం ఊ ఈ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి లేదా ఊ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ఊడ, ఊ డ, ఊడ. ఊచ, ఊ చ, ఊచ. ఊబి, ఊ బి, ఊబి. ఊగు, ఊ గు, ఊగు. ఊట, ఊ ట, ఊట. ఊరు, ఊ రు, ఊరు. ఊడ, ఊచ, ఊబి, ఊగు, ఊట, ఊరు. ఊబ, ఊ బ, ఊబ. ఊళ, ఊ ళ, ఊళ. ఊక, ఊ క, ఊక. ఊపు, ఊ పు, ఊపు. ఊర్మి, ఊ ర్మి, రీకి మావుతు ఊర్మి. ఊహ, ఊ హ, ఊహ. ఊబ, ఊళ, ఊక, ఊపు, ఊర్మి, ఊహ. ఊయల, ఊ య ల, ఊయల. ఊరక, ఊ ర క, ఊరక. ఊర్వశి, ఊ ర్వ, రాకి వావతు ఊర్వ సి, ఊర్వశి. ఊయల, ఊరక, ఊర్వశి. ఊతము, ఊ త ము ఊతము. ఊకొట్టు ఊ కొట్టు కో టు ఊకొటు టావతిస్తే ఊకొట్టు. ఊపిరి ఊ పి రి ఊపిరి. ఊతము ఊకొట్టు ఊపిరి. ఊర్మిళ ఊ ర్మి రీకి మావుతు ఊర్మి ళ ఊర్మిళ. ఊర్జము ఊ ర్జ రాకి జావుతు ఊర్జ ము ఊర్జము. ఊనము ఊ నా ము ఊనము. ఊర్మిళ ఊర్జము ఊనము. ఊష్మము ఊ ష్మ ఊష్మ షాకి మావుతు ఊష్మ ము ఊష్మము. ఊరట ఊ ర ట ఊరట. ఊరేగు ఊ రే గు ఊరేగు. ఊష్మము ఊరట ఊరేగు. ఊగాడు ఊ గా డు ఊగాడు ఊగాడు. ఊర్ధ్వము ఊ రా ఒత్తు ధావత్తు ఊర్ధ అయింది ఇక్కడికి వావతిస్తే ఊర్ధ్వ ము ఊర్ధ్వము. ఊదువత్తి ఊదు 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 వత్తి వా తి వతి తావతిస్తే వత్తి. ఊగాడు ఊర్ధ్వము ఊదువత్తి. ఊహాకృతి ఊ హా ఊహా కృతి కృ తి ఊహాకృతి. ఊటనీరు ఊ ట ఊట నీరు నీ రు ఊటనీరు. ఊష్మకము ఊ ష్మ షాకి మావుతు ఊష్మ క ము ఊష్మకము. ఊహాకృతి ఊటనీరు ఊష్మకము. ఊసరవెల్లి ఊ స ర ఊసర వెల్లి వే లి వెలి లావతిస్తే వెల్లి ఊసరవెల్లి. ఊషరము ఊ ష ర ము ఊషరము. ఊచకోత ఊ చ ఊచ కోత కో త ఊచకోత. ఊసరవెల్లి ఊషరము ఊచకోత. ఊడిగము ఊ డి గ ము ఊడిగము. ఊరపంది ఊ ర ఊర పంది పం ది ఊరపంది. ఊసరము ఊ స ర ము ఊసరము. ఊడిగము ఊరపంది ఊసరము. ఊర్ణనాభి ఊర్ణ ఊ ర్ణ ఊర్ణ నాభి నా భి ఊర్ణనాభి. ఊషణము ఊ ష ణ ము ఊషణము. ఊరగాయ ఊర ఊ ర ఊర గా య ఊరగాయ. ఊర్ణనాభి ఊషణము ఊరగాయ. ఊరడించు ఊర డించు డిం చు ఊరడించు. ఊసులాడు ఊ సు ఊసు లాడు లా డు ఊసులాడు. ఊర్ణాయువు ఊ ర్నా రాకి అణావత్తు ఊర్ణా యు ఊర్ణాయు వు ఊర్ణాయువు. ఊరడించు ఊసులాడు ఊర్ణాయువు. ఊరపిచ్చుక ఊర పిచ్చుక పి పిచు పిచ్చు క ఊర పిచ్చుక. ఊర్ధ్వరేతస్కుడు ఊర్ధ్వ ఊ ర ఊర, దీనికి ఒత్తు ధావత్తు ఊర్ధ వావత్తు ఊర్ధ్వ. రేతస్కుడు రే త స్కు సూకి కావత్తు డు ఊర్ధ్వరేతస్కుడు ఊర్ధ్వరేతస్కుడు ఊర్ధ్వరేతస్కుడు. ఊడల మర్రి ఊడల ఊ డ ల మర్రి మా రి మరి రావతిస్తే మర్రి. ఊరపిచ్చుక ఊర్ధ్వరేతస్కుడు ఊడల మర్రి. ఊర్ధ్వలోకము ఊ ర్త్వ రారాసి ఒత్తుథ ఊర్ధ అయింది, దీని వావత్తు ఊర్ధ్వ లోకము లోకము ఊర్ధ్వలోకము. ఊరగాయ పచ్చడి ఊరగాయ ఊ ర గా య ఊరగాయ పచ్చడి ప చ పచ పచ్చ డి ఊరగాయ పచ్చడి. ఊర్ధ్వలోకము ఊరగాయ పచ్చడి. ఊర్మిళ లక్ష్మణుని భార్య. ఊర్మిళ ఊ ర్మి రీకి మావత్తు ఊర్మి ళ ఊర్మిళ లక్ష్మణుని లక్ష్మణు ని లక్ష్మణుని భార్య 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 ఫుల్ స్టాప్. ఇదంతా ఒకటే వాక్యం, చిన్న వాక్యం. ఊర్మిళ లక్ష్మణుని భార్య. చెట్టు మీద ఊరపిచ్చుక. చెట్టు మీద చెట్టు చెట్టు మీద చెట్టు మీద ఊరపిచ్చుక. ఊ ర ఊర పిచ్చుక పి చు పిచు పిచ్చు క చెట్టు మీద ఊరపిచ్చుక ఉంది అని అర్థం. ఆ బావిలో నీరు ఊట నీరు. ఆ బావిలో నీరు ఆ బావిలో నీరు ఊట నీరు. ఊ ట ఊట నీరు. ఆ బావిలో నీరు ఊట నీరు. ఊసరవెల్లి చెట్టుపైన ఉన్నది. ఊసరవెల్లి ఊసరవెల్లి చెట్టు పైన ఉన్నది. చెట్టు పైన, చెట్టు పైన ఉన్నది, ఉన్నది. ఊసరవెల్లి చెట్టు పైన ఉన్నది. ఇవన్నీ చిన్న చిన్న వాక్యాలు. మర్రి ఊడ పట్టుకుని ఊయల ఊగాము. మర్రి ఊడ, మర్రి ఊడ, ఊ డ, మర్రి ఊడ పట్టుకొని, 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 మర్రి ఊడ పట్టుకుని ఊయల ఊగాము. ఊయల, ఊ య ల, ఊగాము, ఊ గా ము. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయాలి. మర్రి ఊడ పట్టుకుని ఊయల ఊగాము. ఊర్వశి ఇంద్రుని వద్ద నాట్యము చేయును. ఊర్వశి, ఊ ర్వ, ఊర్వశి, ఊర్వశి ఇంద్రుని వద్ద, ఇం ద్రు, ఇంద్రుని వద్ద, ఇంద్రుని వద్ద నాట్యము చేయును, నాట్యము, నాట్యము చేయును. ఇదంతా ఒకటే వాక్యం. చేయును, చేయును, ఒకే లైన్లో రాయాలి మీరు. ఊర్వశి ఇంద్రుని వద్ద నాట్యము చేయును. ఊయలలో అబ్బాయి ఆడుకొనుచున్నాడు. ఊయలలో, ఊ య ల లో, ఊయలలో అబ్బాయి, అబ్బా ఈ, ఊయలలో అబ్బాయి ఆడుకొనుచున్నాడు. ఆడు కొను, కో ను చు నా, తిరిగి నావుతు చున్నాడు. ఊయలలో అబ్బాయి ఆడుకొనుచున్నాడు. ఊరగాయ పచ్చడి జాడి అటక మీద ఉన్నది. ఊరగాయ, ఊరగాయ గాయ, ఊరగాయ పచ్చడి జాడి, ఊరగాయ పచ్చడి జాడి, పచ్చడి జాడి, ఊరగాయ పచ్చడి జాడి అటక మీద ఉన్నది.
అటక మీద మీ the ఉన్నది ఉ నా ఉన ఉన్న the. ఊరగాయ పచ్చడి జాడి అటక మీద ఉన్నది. ఈ వీడియోలో మనం ఊ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.